హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీరందరూ ఎల్లప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది బుధవారం రోజు వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే ఈ వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఆల్రెడీ వంట స్టార్ట్ చేశానండి మార్నింగే. ఏంటంటే పిల్లలకి మా వారికి బాక్సులు చేయాలి కదా, ఇంకా లేట్ అయిపోతుందేమో అనేసి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇక్కడైతే లంచ్కి వచ్చేసి సొరకాయ కర్రీ అలాగే రైస్ అయితే పెట్టాను. ఇక పాలు కూడా కాచి పెట్టానండి. ఇంకా టిఫిన్ అయితే చేయాలన్నమాట. పిల్లలు లేచాక టిఫిన్ అయితే చేద్దామనేసి ఇంకా అదొకటి పెండింగ్ ఉంది. ఇక వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకున్నా. ఆ తర్వాత బయట ఇలా ముగ్గు పిండితో ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఎందుకో నాకు ముగ్గు పిండితో ముగ్గు పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కమెంట్ చేయండి. కాకపోతే ఓన్లీ ఒక సండే మాత్రమే నేను చాక్ పీస్తో ముగ్గు అయితే పెడతాను. ఎందుకంటే పిల్లలు ఇంట్లోనే ఉంటారు, తొక్కుతారనేసి ఇంకా అలా పెడతానన్నమాట. చూసారు కదా, ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా పిల్లల్ని లేపి రెడీ చేయాలండి. ఇంకా పిల్లల్ని లేపంగానే బ్రష్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా ఆ టైంలో నేనైతే ముందు జడలు వేస్తే ఒక పని అయిపోతుంది అనిపిస్తుంది. ఏంటంటే వెళ్ళేటప్పుడు కొంచెం హడావుడిగా అనిపిస్తుంది. అందుకనే ముందే వేసి పెట్టేస్తే ఇంకా ఆ తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంక వెంటనే తినేసి వెళ్ళిపోతారు. స్కూల్ వచ్చేసి 8కే కాబట్టి అంత టైం ఉండదండి. నేను వాళ్ళకి బాక్సులు రెడీ చేయాలి కదా, ఇంక అందుకనే ముందే వేసి పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనిపిస్తుంది. నేను ఎంత ఎర్లీగా లేచినా కానీ మార్నింగ్ హడావుడి అయిపోతుంది. అదేంటో మరి పిల్లల్ని లేపడమే కష్టమండి. ఇంకా వాళ్ళు లేచి రెడీ అవ్వడమే ఇదే పెద్ద టాస్క్ అనమాట. నా వర్క్ అయితే ముందే కంప్లీట్ చేసుకుంటాను. ఓన్లీ టిఫిన్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంచేస్తాను. ఇంక ఇక్కడైతే పిల్లలకి రెడీ అవ్వమని చెప్పాను. ఇంకా వాళ్ళ కోసం ఇక్కడ టిఫిన్ అయితే రాగి దోశలు అయితే వేస్తున్నానండి. ఇంకా వేరే స్టవ్ మీద చట్నీ కోసం ఇక్కడ తాలింపు అయితే వేసాను. చట్నీ అనేది ముందుగానే మిక్సీ పట్టి పెట్టాను అనమాట. చూసారు కదా, ఒకవైపు అయితే దోశలు వేస్తూ ఒకవైపు చట్నీకి తాలింపు అయితే వేస్తున్నాను. మార్నింగ్ నుండి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా చేస్తూనే ఉంటాము పని. అయినా కానీ పిల్లలకి అప్పుడప్పుడు కొంచెం లేట్ అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు వీళ్ళకి మనమే కనిపిస్తాము, దానికి కూడా కారణం ఏం చేస్తామండి, మార్నింగ్ నుంచి చేసిన కష్టం వీళ్ళకు కనిపించదు, కానీ ఒక మాట అనేయడానికి ముందుకు వస్తారు. ఇక్కడైతే పిల్లలకి చెరు రెండు దోశలు వేసిస్తే ఇంకా వాళ్ళు తింటూ ఉన్నారండి. ఈ లోపు అయితే పిల్లలకి లంచ్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా కలిపేసి పెట్టేస్తానండి. ఇంకా అలాగే కర్రీ అన్నము పెరుగన్నం పెట్టేస్తాను అనమాట. ఇంకా వీటన్నిటిని లంచ్ బ్యాగ్లో సర్దేసి ఇంకా వీళ్ళు వెళ్ళిపోయాక ఇంకా నేనైతే మిగతా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. దానికంటే ముందు మా వారికి టిఫిన్ వేసేసి ఇంకా ఆయనకు కూడా బాక్స్ పెట్టిస్తే ఇంకా ఆయన వెళ్ళిపోతారు.
ఈరోజు మా మనమడి బర్త్డే పార్టీ ఉందండి. మనమడంటే మా ఆయన వాళ్ళ అన్న కూతురు కొడుకు అనమాట. వరుసకి మనమడైతల్లండి, అందుకే అలా అన్నానమాట. ఇంకా నైట్ వెళ్ళేది ఉంది. పిల్లలైతే స్కూల్ మానేస్తామన్నారు, దానికోసం మనం ఇప్పుడు కాదులమ్మా నైట్ కదా వెళ్ళేదనేసి ఇంకా స్కూల్కి అయితే పంపించాను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కిచెన్ క్లీనింగ్కి అయితే నేను ఇక్కడ బీకో రీయూజబుల్ అయితే ఇవి తీసుకున్నానండి. నేను జెప్టోలో ఆర్డర్ పెట్టాను అనమాట. అందరూ యూజ్ చేస్తున్నారు, ఎలా ఉందో ఒకసారి నేను కూడా చూద్దామనేసి ఆర్డర్ పెట్టాను. అందరూ రివ్యూస్ చాలా మంచిగా ఇస్తున్నారు కదండి, అందుకే ఎలా వర్క్ అవుతుందో ఒకసారి నేను కూడా ట్రై చేద్దామనేసి తీసుకున్నాను. క్లాత్ మాత్రం సాఫ్ట్గా బాగుందండి. నేనైతే వీటిని యూజ్ చేశాక ఎలా అనిపించిందో మీకు కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ గ్యాస్ స్టవ్ అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. అంతకుముందు అయితే నేను క్లాత్ తోటి అయితే క్లీన్ చేసేదాన్ని అనమాట. చాలా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. ఇప్పుడైతే ఈ షీట్ తోటి క్లీన్ చేస్తానండి. క్లీన్ చేసేటప్పుడు నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇలాంటి గ్యాస్ స్టవ్లు ఉన్నప్పుడు ఈ షీట్స్ చాలా బాగా యూజ్ అవుతున్నాయి. చాలా సాఫ్ట్గా, అంటే ఎలాంటి గీతలు పడకుండా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే. చూసారు కదా, మనం ఇలా క్లీన్ చేసేసుకొని మళ్ళీ వాష్ చేసుకొని గట్టిగా పిండేసి మళ్ళీ ఆరబెట్టేసుకుంటే మళ్ళీ ఒక 100 టైమ్స్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు అని ఇచ్చారు అక్కడైతే. నేనైతే కంపల్సరీగా డేకి ఏ 10 టైమ్స్ లేకుంటే ఎక్కువనే యూజ్ చేస్తానో ఏమో అనిపిస్తుంది. చాలా బాగుంది క్లాత్ అయితే సాఫ్ట్గా. ఇంకా తర్వాత పనిలో పనిగా కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేసి పెట్టేశానండి. ఇంక ఇక్కడైతే ఫ్రెష్ అయ్యొచ్చి నేను దేవుని సామాగ్రి అయితే కడుగుతున్నాను. పనిలో పనిగా ఇంక ఇవి క్లీన్ చేసి పెట్టేసుకుంటే బాగుంటుంది అనేసి. ఒక 2 పేర్స్ ఉన్నా కానీ మనం ఇవి అక్కడే పెట్టేసామంటే మళ్ళీ కడుగుదాంలే అనేసి బద్దకిస్తామండి. అందుకే నేను ఒకటే పేరు వాడతానమాట. ఇలా వాడితే ఏంటంటే డైలీ ఇవే యూజ్ చేస్తాను. మళ్ళీ ఇవి వాష్ చేసుకొని మళ్ళీ ఇవే పెట్టేస్తాను అనమాట. చూసారు కదా, ఇంక ఇక్కడైతే గంధం కుంకుమ బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత సింపుల్గా ఇలా దీపం అయితే పెట్టుకుంటానండి. డైలీ రొటీన్ లాగానే. ఇంకా కాకపోతే నా ఇంట్రెస్ట్ని బట్టి ఒక్కొక్కసారి మార్నింగే చేస్తానండి, ఒక్కొక్కసారి ఇంక ఇలా పిల్లలు వెళ్ళిపోయాక చేసుకుంటానన్నమాట ప్రశాంతంగా. మార్నింగ్ చేయడానికి కొంచెం హడావుడి అయిపోతుంది, అందుకనే ఇంకా పిల్లలు వెళ్ళిపోయాక ఇంకా నిదానంగా ఇలా చేసుకుంటాను. చూసారు కదా, ఇంక ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు టిఫిన్ అయితే దోశలు వేసుకుంటున్నాను ఒక 2. ఈ పనంతా అయిపోయేసరికి నాకు టైం వచ్చేసి 10, 10:30 అలా అయిపోయిందండి. కొంచెం ఆకలేస్తుంది అనమాట. ఇంకా తినేసి నేను మిగతా వర్క్ అయితే పెట్టుకున్నాను. ఇంక ఈరోజు మా వారి బట్టలు ఉన్నాయండి. 1 వీక్ నుంచి అస్సలు ఉతకలేదనమాట. అంటే ఓన్లీ షర్ట్స్ ఏనండి, మిగతావన్నీ నేను వాషింగ్ మిషన్లో వేస్తానన్నమాట. ఈ షర్ట్స్ ఏంటంటే ఏదైనా కలర్ అంటినా కానీ పాడైపోతాయి అనేసి ఇంక ఇలా విడిగా వాష్ చేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా స్టిచ్చింగ్ పని అయితే ఉందండి. నాకు ఒక కస్టమరు ఆఫ్లైన్లో ఒక 4 డ్రెస్సెస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి, అవి కుట్టాలన్నమాట. చూసారు కదా, ఇవైతే డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్స్ అయితే ఒక 2 ఇచ్చారు. అలాగే శారీస్ అయితే ఒక 2 ఇచ్చారండి. ఈ శారీస్ తోటి అయితే వాళ్ళకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టమన్నారనమాట. ఈ నాలుగిటికి లైనింగ్ తీసుకొచ్చి వేయమన్నారు. ఇంకా బయటకైతే వెళ్ళాలండి, ఇంక ఇప్పుడు అంత టైం లేదు. మనకి ఇంట్లో కుట్టే వాళ్ళకి ఎవరు ఇవ్వరండి. ఇలా తెలిసిన వాళ్ళు ఇస్తే వీళ్ళ ద్వారా కూడా మనం మంచిగా కుడితే వేరే వాళ్ళకి కూడా చెప్తారు కదా అనేసి నేనైతే తీసుకుంటానన్నమాట. మనకు కూడా కావాల్సింది గిరాకీనే కదండి. కొంచెం ఒక రూపాయి వస్తుందనే నేను తీసుకుంటానన్నమాట. కాకపోతే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే ఏమీ పెట్టను నేను, అంత టైం ఉండట్లేదండి పెట్టడానికి. అందుకే ఇంకా ఎక్కువగా వీడియోస్ అయితే తీయట్లేదు, ఓన్లీ వ్లాగ్స్ లాగా తీస్తున్నాను. మధ్యాహ్నం కొంచెం టైం ఉంటే ఈ బ్లౌజ్ బెండింగ్ ఉంటే అది కంప్లీట్ చేసేసి బ్లౌజ్కి హెమ్మింగ్ హుక్స్లు ఇంకా అవి వేసి పెట్టాను అనమాట. ఈలోగా పిల్లలకి స్కూల్ టైం అయింది. ఇంకా వాళ్ళని అయితే తీసుకొచ్చేటట్టు. బ్యాగ్స్ మాత్రం చాలా బరువు ఉన్నాయి, భుజం అయితే లాగేస్తుంది. అక్కడ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏం చదువుతున్నారో ఏమో కానీ బ్యాగ్స్ మాత్రం చాలా బరువు ఉన్నాయి. ఇంత బరువు నేను 10th class చదివేటప్పుడు కూడా మోయలేదనిపిస్తుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకైతే స్నాక్స్ పెట్టేసి ఇంకా పనిలో పనిగా హోంవర్క్స్ అయితే రాపిచ్చాను. ఇప్పుడైతే మేము పార్టీకి వెళ్ళాలని రెడీ అయ్యామండి. మా వారికి ఫోన్ చేస్తే వచ్చేసరికి లేట్ అవుతుంది, మీరు వెళ్ళండి అని చెప్తే మాకు ఆటో అయితే బుక్ చేశారండి. మేము అక్కడికి వెళ్ళేసరికి ట్రాఫిక్లో హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. చూసారా, ఇంకా బాబు అయితే బాగా ఏడుస్తున్నాడు వచ్చిన జనాలను చూసి అయితే అస్సలు రావట్లేదు నా దగ్గరికి అయితే. వాళ్ళ అమ్మేమో అమ్మమ్మ వచ్చిందిరా వెళ్ళు వెళ్ళు అని చెప్తుంది, కానీ అస్సలు రావట్లేదండి వాడైతే. ఇంక ఇక్కడైతే వాళ్ళు మెజిషియన్ని బుక్ చేసుకున్నారండి. ఇంకా పిల్లల పార్టీ కదా, అందుకే కొంచెం ఎంజాయ్గా ఉంటుందనేసి బుక్ చేశారు వాళ్ళైతే. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకైతే చిన్న చిన్న యాక్టివిటీస్ కూడా పెట్టారనమాట. అందుకే ఈ పిల్లలైతే ఇక్కడ అందరూ స్టేజ్ పైన డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. ఇంకా నైట్ బాబుకి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇక్కడ డిన్నర్ అయితే చేస్తున్నామండి. మా బావ వీడియో తీస్తుంటే మా వాడు అల్లరి చూడండి, చాలా అల్లరి చేస్తాడు ఇలా బయటికి వస్తే మాత్రం. ఇంకా తర్వాత తినేసి వాళ్ళకి చెప్పేసి బయలుదేరిపోదాం అనుకుంటున్నాం. వచ్చేటప్పుడు ఇంకా బండి ఏం తీసుకురాలేదండి, పిల్లలు నిద్రపోతారేమో అనేసి. ఇంకా వెళ్ళేటప్పుడు కూడా ఆటో బుక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి నైట్ 11 అయిపోయింది. అందరికీ నిద్ర వస్తుంది బాగా. ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంతవరకు వీడియో చూసుంటే అందరికీ thanks for watching.